Welcome to Shyam institute. Shyam ఇన్స్టిట్యూట్లో బుక్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే రీసెంట్గా ఎకానమీ 250 పేజీలతోటి అప్డేట్ చేయబడింది. దాంట్లో అంతర్భాగంగానే గతంలో shyam institute నుంచి వచ్చిన ఫలితాలు, ssc gd లో మనకు ప్రీవియస్లో మనకు విజయం సాధించిన విద్యార్థులు, అదేవిధంగా ఎకానమీలో మీకు ఆల్ competitive exams ఇటు group1 కానీ group2 కానీ SI, constable, విఆర్ఓ, ఏ పంచాయతీ కార్యదర్శి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా మీకు జనరల్ స్టడీస్ ఎకానమీకి ఉపయోగపడే విధంగా ఫుల్ అప్డేట్ వర్షన్. అదేవిధంగా economic survey 21-22 economic survey, 22-23 బడ్జెట్తో మనకు అప్డేట్ అయింది. మనకు జనరల్ స్టడీస్లో ప్రధానముగా ఉన్న 12 చాప్టర్స్ మేము మా బుక్లో మీకు అప్డేట్ చేయడం జరిగింది. ఫస్ట్ చాప్టర్ కింద మనకు introduction of economy. Introduction of ఎకానమీలో ఇటీవల ఎక్కువగా ప్రాచుర్యములో ఉన్న గిగ్ ఎకానమీ గురించి కూడా మేము దీంట్లో చర్చించడం జరిగింది. దానితో పాటు గ్లాస్ కర్టన్ ఎకానమీ, గాజుతెర ఆర్థిక వ్యవస్థ గురించి, డ్యూయల్ ఎకానమీ, ద్వంద్వ ఆర్థిక వ్యవస్థ గురించి, క్లోజ్డ్ ఎకానమీ, అదేవిధంగా open economy, capitalist economy, socialist economy, ఆర్థిక వ్యవస్థలో మనకు ఉన్న ఇంట్రడక్షన్ టాపిక్స్ అన్నీ కూడా మీకు ఫుల్ అప్డేట్గా ఫస్ట్ చాప్టర్లో పొందుపరచడం జరిగింది. తదుపరి చాప్టర్ కింద మనకు పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్, పేదరికము నిరుద్యోగానికి సంబంధించిన ఇటీవల కాలంలో అరవింద్ పనగారియా ఇచ్చిన report, national multi poverty index ఇచ్చిన report, periodic labour force survey ఇచ్చిన రిపోర్ట్లన్నీ కూడా పేదరికము నిరుద్యోగ స్టాక్తో పాటు ఇటీవల పేదరిక ఎస్టిమేషన్స్, నిరుద్యోగ అంచనాలు కూడా మనకు ఈ చాప్టర్లో మేము పొందుపరచడం జరిగింది. థర్డ్ చాప్టర్ కింద బ్యాంకింగ్. బ్యాంకింగ్లో మనకు కమర్షియల్ బ్యాంక్, వాణిజ్య బ్యాంకులు, రిజర్వ్ బ్యాంక్. ఇటీవల ఆగస్టు 3వ తారీఖున జరిగిన మానిటరీ పాలసీ రివ్యూ అంటే ద్రవ్య విధాన కమిటీ గురించి కూడా మేము చర్చించడం జరిగింది. అది టేబుల్ల రూపంలో రెపో రేట్ ఏ విధంగా గుర్తుంచుకోవాలి, రివర్స్ రెపో రేట్ ఏ విధంగా గుర్తుంచుకోవాలి, సిఆర్ఆర్ ఎస్ఎల్ఆర్లు ఏ విధంగా గుర్తుంచుకోవాలి, రిజర్వ్ బ్యాంకులో టర్మినాలజీ సిగ్నోరేజ్ అంటే ఏంటి, కనీస నిల్వల పద్ధతి అంటే ఏంటి, బ్యాంకుల యొక్క జాతీయకరణ ఏ విధంగా ఉంది, ఆర్బీఐ మిగులు నిధులను అధ్యయనం చేయడానికి నియమించిన కమిటీలు ఏంటి, టోటల్గా బ్యాంకింగ్ లెసన్లో కూడా ఫుల్ అప్డేట్గా జరిగింది. ఇటీవల మనకు మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 3 సందర్భాలలో బ్యాంకులకు వీలిన ప్రక్రియ జరిగింది. ఇవన్నీ కూడా బ్యాంకింగ్లో పొందుపరిచినాం. ఫోర్త్ చాప్టర్ కింద మనకు ప్రణాళికలు మరియు నీతి ఆయోగ్, దీంట్లో ఫుల్ అప్డేట్ 3 పేజీలతోటి మీకు నీతి ఆయోగ్ అనే కాన్సెప్ట్ ఇచ్చాం మనకు. అదేవిధంగా ప్రణాళికలో 12 ప్రణాళికలు ఒక టేబుల్ రూపంలో పొందుపరచడం అనేది జరిగింది. అంటే మనకు నీతి ఆయోగ్ ఇటీవల జరిగిన గవర్నింగ్ కౌన్సిల్ సమావేశము, ఆ సమావేశములో ఉన్న అంశాలు, టోటల్ నీతి ఆయోగ్ ప్లానింగ్ కమిషన్తో పాటు ప్రణాళికలు టోటల్గా మనకు నీతి ఆయోగ్ అప్డేట్ వర్షన్ ఇక్కడ కనబడుతుంది మీకు.
దీంతోపాటు బడ్జెట్ యొక్క స్ట్రక్చర్తో పాటుగా కొత్తగా వచ్చిన బడ్జెట్ మనకు 22-23 బడ్జెటు, పేపర్లెస్ బడ్జెట్ ఇప్పటివరకు ఎన్నిసార్లు ప్రవేశపెట్టారు, ఎకనామిక్ సర్వేలో ఉన్న ముఖ్యాంశాలు ఏంటి, అసలు ఆర్థిక సర్వే ఎవరు తయారు చేస్తారు, బడ్జెట్ ఎవరు తయారు చేస్తారు, కొత్తగా దీంట్లో మీకు రూపొందించడం అనేది జరిగింది. అంటే బడ్జెట్ స్ట్రక్చర్తో పాటు న్యూ బడ్జెట్ను కూడా మేము ఇంట్రొడ్యూస్ చేసాం. దాంట్లో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ కూడా మనకు దీంట్లో కనబడుతుంది. అదేవిధంగా మనీ అండ్ ఇన్ఫ్లేషన్, మనీ అనేది మనకు స్టాకే, కాకపోతే types of money, cheap money, dear money, అదేవిధంగా కాల్ మనీ అంటే ఏంటి, టోటల్గా బ్రాడ్ మనీ అంటే ఏంది, నేరో మనీ అంటే ఏంది. రీసెంట్గా హెలికాప్టర్ మనీ, కోవిడ్ కాలంలో ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్న ఏంటంటే హెలికాప్టర్ మనీ గురించి కూడా మేము చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయడానికి ఆర్బీఐ తీసుకునే చర్యలు ఏంటి, ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి, అంటే ద్రవ్య విధానం అంటే ఏంటి, కోశా విధానం అంటే ఏంటి, దీంట్లో పొందుపరచడం జరిగింది. ప్రభుత్వ విత్తములో ప్రధానమైన అంశాలు ఏంటంటే జిఎస్టీ ఇటీవల జరిగిన జిఎస్టీ కౌన్సిల్ యొక్క రిపోర్ట్, అదేవిధంగా జిఎస్టీకి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, జిఎస్టీలో విలీనమైన పన్నులేంటి, జిఎస్టీలో విలీనం కాని పన్నులేంటి, 15th finance commission ఇచ్చిన రిపోర్టు, అంటే 14th finance commission అయిపోయింది మనకు, 15th finance commission అమల్లో ఉంది కాబట్టి దానికి సంబంధించిన వివరాలు కూడా ఇచ్చాం. అదేవిధంగా టేబుల్ రూపంలో కేంద్ర ప్రత్యక్ష పన్నులు, కేంద్ర పరోక్ష పన్నులు, రాష్ట్ర ప్రత్యక్ష పన్నులు, రాష్ట్ర పరోక్ష పన్నులు ఒక టేబుల్ కూడా ఇచ్చాం. అంటే ఇంపార్టెంట్ వర్షన్స్ అంతా కూడా మేము టేబుల్ రూపంలో ఇచ్చాం. మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా దీంట్లో మేము చూపించగలుగుతాం క్వశ్చన్స్. ఏ ఎగ్జామ్ అయినా group1 ప్రిలిమ్స్ కావచ్చు, అదేవిధంగా group2 జనరల్ స్టడీస్ కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ జరిగినా ఇటు తెలంగాణ కానీ ఏపీపీఎస్సీలో కానీ 90% బిట్స్ ఈ మెటీరియల్ నుంచి చూపెడతాం మేము. ఇది అదేవిధంగా జాతీయ ఆదాయం, జాతీయ ఆదాయంలో మనకు బేసిక్ కాన్సెప్ట్ అన్ని ఉంచాం మనకు. అంటే జిఎన్పి, జాతీయ ఉత్పత్తి దేశీయ ఉత్పత్తి మధ్య డిఫరెంట్ ఏంటి, స్థూల ఉత్పత్తులకు నికర ఉత్పత్తులకు మధ్య తేడా ఏంటి, మార్కెట్ ప్రైస్కు ఫ్యాక్టర్ ఆఫ్ కాస్ట్కు మధ్య తేడా ఏంటి, nominal national income real national ఇన్కమ్కు మధ్య తేడా ఏంటి, per capita income growth రేటుకు మధ్య తేడా ఏంటి, జాతీయ ఆదాయాన్ని లెక్కించే ప్రధానంగా మూడు పద్ధతులు, ఉత్పత్తి పద్ధతి ద్వారా జాతీయ ఆదాయాన్ని ఎట్లా లెక్కిస్తారు, ఆదాయ పద్ధతి ద్వారా ఎట్లా లెక్కిస్తారు, వ్యయ పద్ధతి ద్వారా ఎట్లా లెక్కిస్తారు. ఆర్థిక వ్యవస్థలో ప్రధానంగా 2 sector model, 3 sector model, 4 sector model, అదేవిధంగా దీన్ని టేబుల్ రూపంలో ఇచ్చాం మనకు. టేబుల్ రూపంలో అంటే లీకేజ్ అంటే ఏంటి, ఇంజెక్షన్ అంటే ఏంటి, సమతౌల్య స్థితులు అంటే ఏంటి, టోటల్గా మన జాతీయ ఆదాయం గురించి కూడా మనం ఇచ్చాం. అదేవిధంగా అగ్రికల్చర్, రీసెంట్గా వచ్చిన వ్యవసాయ చట్టాలను కూడా దీంట్లో పొందుపరిచినాం.
అదేవిధంగా వ్యవసాయ కమతాల గణాంకాలు, 10వ అగ్రికల్చర్ సెన్సస్ రిపోర్ట్ కూడా మనకు దీంట్లో ఉంటుంది. రీసెంట్గా ఎంఎస్పి కనీస మద్దతు ధరకు సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకు దీంట్లో పొందుపరిచినాం. అంటే అగ్రికల్చర్ కూడా పూర్తిగా అప్డేట్ వర్షన్ మనం ఇచ్చాం మనం. అదేవిధంగా అగ్రికల్చర్ తర్వాత ఇండస్ట్రీలో ప్రస్తుతం మహారత్నాలు ఎన్ని, నవరత్నాలు ఎన్ని, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి, ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి, టోటల్గా మనకు ఇండస్ట్రీ సెక్టర్ కూడా ఫుల్ అప్డేట్ వర్షన్గా మనకు special economic zone, export processing zone, దేశంలో సెజ్జులు ఎన్ని ఉన్నాయి, ఏపీలో ఎన్ని ఉన్నాయి, తెలంగాణలో ఎన్ని ఉన్నాయి, అత్యధిక సెజ్జులు కలిగిన రాష్ట్రం ఏంటి, ఇది ఇండస్ట్రీ సెక్టర్కి సంబంధించింది. అదే ఇటీవల మనకు ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి రిపీటెడ్గా క్వశ్చన్ అడుగుతున్నాడు మనకు. అంతర్జాతీయ వ్యాపారం నుంచి వృద్ధి అభివృద్ధి నుంచి క్వశ్చన్ అడుగుతున్నాడు కాబట్టి అభివృద్ధికి సంబంధించి ఇండెక్స్ ఇచ్చాం మనం. PQLI, HDI, gender development index, gender empowerment measures, gender inequality index, sustainable development ఇండెక్స్తో పాటు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఇటీవల బ్రిటన్ వుడ్స్ కవల్ అని ఈ ఏరియా నుంచి మనకు రెండుసార్లు క్వశ్చన్ అడిగాడు. అంతర్జాతీయ వ్యాపారంలో గాటు, WTO, IMF, IBRD, మూల్యహీనీకరణ అంటే ఏంటి, వ్యాపార శేషం అంటే ఏంటి, చెల్లింపుల శేషం అంటే ఏంటి, ఇదంతా కూడా దీంట్లో పొందుపరిచినాం. అదేవిధంగా మనకు భారతదేశంలో సెంట్రల్ డెవలప్మెంట్ స్కీమ్స్, ఇటీవల ప్రభుత్వ పథకాల నుంచి రిపీటెడ్గా మనకు క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఇటీవల చూస్తే తెలంగాణ ఎస్ఐ constable కానీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ కౌశల్ యోజన గురించి బిట్టు అడిగాడు. ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించిన ప్రధాని గురించి అడిగాడు. డిజిటల్ ఇండియాలో ఎన్ని పిల్లర్స్ ఉంటేని అడిగాడు. అవన్నీ మా బుక్లో ఉన్నాయి. ఇప్పుడు పొందుపరిచినే కాదు, గతంలో పాత బుక్కులోనే ఉన్నాయి మాకు. గతంలో పాత బుక్కులోనే మేము చూపించగలుగుతాం. ఇప్పుడు వచ్చిన తర్వాత చేర్చిన అంశాలు కాదు. మాకు అప్డేట్ కాకముందు బుక్కులోనే ఇటీవల జరిగిన ఎగ్జామ్స్ గ్రూప్ 4 కావచ్చు, తెలంగాణ ఎస్ఐ కావచ్చు, constable కావచ్చు, ఓల్డ్ బుక్లోనే అవన్నీ ఉన్నాయి. దానికి తోడుగా మనం ప్రీవియస్ క్వశ్చన్లో మనకు వాటిని యాడ్ చేస్తాం. మనం కాన్సెప్ట్లో మీకు అది ఉంటుంది. ఇది ఇంకా డెవలప్మెంట్. అదేవిధంగా దీనితో పాటుగా Indian economy most important bits, వీటితో పాటు నీతి ఆయోగ్ సంబంధించిన ప్రత్యేకంగా బిట్స్ తయారు చేసాం. అదేవిధంగా ఇంట్రడక్షన్ టాపిక్ సంబంధించిన ప్రత్యేకంగా 25 బిట్లు తయారు చేసినాం. జిఎస్టీకి సంబంధించిన 25 బిట్లు ప్రత్యేకంగా మనకు తయారు చేయడం అనేది జరిగింది. అంటే మనకు ఈ ఏరియా 12 చాప్టర్లు చదువుకుంటే నువ్వు ఏ competitive exams రాసినా జనరల్ స్టడీస్ నుంచి 15 నుంచి 20 కావచ్చు, 20 నుంచి 25 మార్కులు కావచ్చు, ఈ బుక్ నుంచి వచ్చే అవకాశాలు మనకు ఎక్కువగా కనబడుతున్నాయి. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 4 ఎగ్జామ్ జరిగింది, తెలంగాణలో ఎస్ఐ ప్రిలిమ్స్ జరిగింది, constable ప్రిలిమ్స్ జరిగింది. అవి కూడా మేము దీంట్లో మనకు బుక్ల బిట్స్లో మనకు యాడ్ చేసాం. మనకు ప్రీవియస్లో వచ్చిన క్వశ్చన్లతో పాటు గతంలో వచ్చిన క్వశ్చన్స్, అదేవిధంగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా మీకు ఈ బుక్లో చాప్టర్ వెనుక, ప్రతి చాప్టర్ వెనుక లెవెల్ 1 అని, లెవెల్ 2 అని, ప్రీవియస్ క్వశ్చన్స్ అని, ప్రాక్టీస్ క్వశ్చన్స్ అని ప్రతి చాప్టర్ వెనుక మేము బిట్లు ఇవ్వడం జరిగింది.
కంటెంట్లో భాగంగా ఉన్న ప్రణాళికలకు సంబంధించిన చార్ట్. ఇక్కడ చాలా కష్టపడి ఎక్కడ డంప్ చేయడం కాదు, మేము ఓన్గా ప్రణాళికలకు సంబంధించిన ఒక చార్ట్. ఈ చార్ట్ నుంచి తప్పనిసరిగా ఒక బిట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ చార్ట్లో కూడా మనకు ప్రణాళిక యొక్క కాల వ్యవధి లేనిది. దీని కింద ఈ టేబుల్ కింద మీకు ఏ ప్రణాళిక తర్వాత వార్షిక ప్రణాళికలు వచ్చినాయి, ఏ ప్రణాళిక తర్వాత నిరంతర ప్రణాళికలు వచ్చినాయి, ఏ ప్రణాళిక తర్వాత మనకు చూస్తే నీతి ఆయోగ్ వచ్చిందనేది ఈ టేబుల్ కింద మీకు పొందుపరచడం జరిగింది. ఈ టేబుల్లో ప్రణాళిక కాలము, ఆ ప్రణాళిక కాలములో అధ్యక్షుడు, ఆ ప్రణాళిక కాలములో ప్రణాళిక సంఘానికి ఉపాధ్యక్షుడు, ఎవరి నమూనా ఆధారంగా ప్రణాళికను రూపొందించారు, ఆ ప్రణాళిక యొక్క ఆశించిన వృద్ధి రేటు ఎంత, సాధించిన వృద్ధి రేటు ఎంత, ఆ ప్రణాళిక యొక్క ఇంపార్టెంట్ ఏంటి, ఆ ప్రణాళికకు మరొక పేరు ఏంటి. రీసెంట్గా జరిగిన ఎగ్జామ్లో భారీ పరిశ్రమలు ఏ ప్రణాళికలో ప్రారంభించారు అన్నాడు. ఏ ప్రణాళికలో ప్రారంభించారంటే రెండో ప్రణాళికలో మనకు ప్రారంభించారు. రెండో ప్రణాళిక మనకు ప్రాధాన్యత అంశం ఏంటంటే పారిశ్రామిక రంగము మరియు భారీ పరిశ్రమలు. అంటే మనకు గతములోనే మన బుక్కులో ఉంటుంది, కానీ ఇప్పుడు సపరేట్గా ఒక టేబుల్ రూపంలో పొందుపరచడం అనేది జరిగింది. ఈ టేబుల్ చదువుకుంటే మీకు ఒక మార్కు రావటానికి ఆస్కారం ఉంటుంది. అంటే ప్రణాళికల స్ట్రక్చర్ మీదకి వెళ్ళి అడిగితే దాదాపు ఇక్కడ నుంచే మనకు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. దీనితో పాటుగా నీతి ఆయోగ్ కానీ జిఎస్టీ కానీ కూడా మనకు అప్డేట్ చేయడం అనేది జరిగింది. ఇండెక్స్లో భాగంగానే బడ్జెట్ స్ట్రక్చర్, బడ్జెట్ యొక్క నిర్మాణం కూడా మనకి ఇవ్వడం జరిగింది. రెవెన్యూ రాబడులు ఏముంటాయి, మూలధన రాబడిలో ఏముంటాయి, మొత్తం వ్యయములో ఏ అంశాలు ఉంటాయి అనేది బడ్జెట్ యొక్క స్ట్రక్చర్ మీదకి వెళ్ళి క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి బడ్జెట్ స్ట్రక్చర్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా 2022-23 బడ్జెట్ కూడా మనకు అప్డేట్ చేయడం అనేది జరిగింది. అంటే 2022-23 బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1న పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ ఎంత, రెవెన్యూ రాబడి ఎంత, మూలధన రాబడి ఎంత, రెవెన్యూ వ్యయం మనకు ఏ విధంగా ఉంది, దీనితో పాటుగా రూపాయి రాక జిఎస్టీ ద్వారా ఎంత ఆదాయం వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ఎంత ఆదాయం వస్తుంది, కార్పొరేట్ ట్యాక్స్ ద్వారా మనకు ఎంత ఆదాయం వస్తుంది, అందుకే రూపాయి రాక. అదేవిధంగా పేపర్లెస్ బడ్జెట్ దేనికి సంబంధించింది, బడ్జెట్లో ప్రధానమైన 4 రంగాలు ప్రధానంగా ఇచ్చారు మనకు. పిఎం గతిశక్తి గురించి, సమ్మిళిత వృద్ధి గురించి, వివిధ రంగాల యొక్క వాటా గురించి, అంటే బడ్జెట్తో పాటుగా ఆర్థిక సర్వే అంశాలను కూడా పూర్తిగా మనకు అప్డేట్ చేయడం అనేది జరిగింది. అంటే బడ్జెట్ స్ట్రక్చర్తో పాటు బడ్జెట్లో ఉన్న అంశాలతో పాటుగా కొత్త బడ్జెట్లో ఉన్న కేటాయింపులు కూడా మేము పొందుపరచడం అనేది జరిగింది. ఈ ప్రణాళికలు, బడ్జెటు, ఎకనామిక్ సర్వే పూర్తిగా మనకు అప్డేట్ చేయడం అనేది జరిగింది. ఇండెక్స్లో భాగంగానే పబ్లిక్ ఫైనాన్స్ అంటే ఇండియన్ ట్యాక్సెస్ ప్రతి ఎగ్జామ్లో వచ్చే ఏరియా మనకు, దీన్ని కూడా మేము కొంచెం వివరంగా రాసాం. మనకు ఈ సంవత్సరం ప్రభుత్వ రాబడి మార్గాలు ఏ విధంగా ఉన్నాయి, పన్ను రాబడులు ఏంటి, పన్నులకు సంబంధించిన రకాలు, పన్ను భారమును బట్టి, పన్ను విధింపును బట్టి, పన్ను ఆధారమును బట్టి, పన్ను విధింపును బట్టి, పన్ను ఆధారమును బట్టి, పన్ను విధించే కాలమును బట్టి, పన్ను విధించే స్థలమును బట్టి పన్నుల యొక్క రకాలు వర్గీకరించడం. దీనితో పాటుగానే ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు ఈ రెండింటి మధ్య డిఫరెంట్ కూడా ఒక టేబుల్ రూపంలో ఇచ్చాం మేము. డైరెక్ట్ ట్యాక్సు, ఇండైరెక్ట్ ట్యాక్సు ఈ రెండింటి మధ్య వివరణ ఇచ్చాం మనకు. దీంతోపాటు ప్రతి ట్యాక్సెస్, కొన్ని ట్యాక్సెస్ పురోగామి పన్నుకు సంబంధించిన డయాగ్రామ్స్ కూడా పొందుపరచడం అనేది జరిగింది. అంటే టోటల్గా భారతదేశంలో ఉన్న ట్యాక్స్ చూడు, పురోగామి పన్ను, తిరోగామి పన్ను, అనుపాత పన్ను, ఏక పన్ను విధానం అంటే ఏంటి, బహుళ పన్ను విధానం అంటే ఏంటి, పన్ను నియమాలు, వీటితో పాటుగా 15th finance commission, ఇక 15th finance commission యొక్క పూర్తికాల సభ్యులు, తాత్కాలిక సభ్యులు, కార్యదర్శి ఏంటి, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్, మధ్యంతర రిపోర్టు, ఫైనల్ రిపోర్ట్స్ ఏంటి, 15th finance commission యొక్క వేటేజ్, 15 ఆర్థిక సంఘం ఎన్ని అంశాలను ప్రాధాన్యత తీసుకుంది, 15 ఆర్థిక సంఘం యొక్క ఫంక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, వర్టికల్ డివల్యూషన్ అంటే ఏంటి, హారిజంటల్ డివల్యూషన్ అంటే ఏంటి, Vertical devolution, horizontal devolution, grant in ఎయిడ్కు సంబంధించిన ప్రతిపాదనలు అంటే ఏంటి, అంటే ఫినాన్స్ కమిషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇవ్వటం అనేది జరిగింది. ఇగో ఆర్థిక సంఘాన్ని యొక్క కొలమానాలు, వేటేజ్, జనాభాకి ఎంత వేటేజ్ ఇచ్చారు, ఇన్కమ్ డిస్టెన్స్కి ఎంత వేటేజ్ ఇచ్చారు, అదే పన్ను సామర్థ్యానికి ఎంత వేటేజ్ ఇచ్చారు, పన్ను రాబడులలో అత్యధిక వాటా పొందిన రాష్ట్రాలు టేబుల్ రూపంలో పొందుపరచడం అనేది జరిగింది. అంటే ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా ఆర్థిక సంఘానికి చెందిన చైర్మన్ల పేర్లు అడుగుతున్నాడు, ఆర్థిక సంఘానికి చైర్మన్గా పనిచేయని వ్యక్తి అడుగుతున్నాడు. కావున 15 ఆర్థిక సంఘానికి సంబంధించిన టోటల్గా చైర్మన్ల పేర్లు కూడా పొందుపరచడం అనేది జరిగింది. దీనితో పాటుగా భారతదేశంలో ఉన్న కేంద్రము విధించే పన్నులు 5 రకాలుగా మనకు టోటల్గా దాని స్ట్రక్చర్ టేబుల్ రూపంలో మనకు ఇవ్వటం అనేది జరిగింది. వీటికి డీటెయిల్స్ మనకు కేంద్రం విధించే పన్నులు 5 రకాలు, వీటికి సంబంధించిన టోటల్గా ట్యాక్సెస్, కార్పొరేషన్ పన్ను అంటే ఏంటి, ఫ్రింజ్ బెనిఫిట్ ట్యాక్స్ అంటే ఏంటి, కస్టమ్ డ్యూటీ అంటే ఏంటి, టోటల్గా ట్యాక్స్కి సంబంధించిన అంశాలన్నీ కూడా మేము దీంట్లో పొందుపరిచినాం. దీనికి తోడుగా వెల్త్ ట్యాక్స్కి సంబంధించినవి, గిఫ్ట్ ట్యాక్స్కి సంబంధించినవి, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ యొక్క డీటెయిల్స్, ఇన్కమ్ ట్యాక్స్ యొక్క స్లాబ్ రేటులు ఏ విధంగా ఉన్నాయి, దీంతో central excise duty, service tax, estate duty, stamp duty, terminal tax, capital gain tax, countervailing duty, anti dumping duty, central sales tax, origin based tax అంటే ఏంది, డెస్టినేషన్ బేస్డ్ ట్యాక్స్ అంటే ఏంది, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అంటే ఏంటి, గ్లోబల్ మినిమం కార్పొరేట్ ట్యాక్స్ కొత్తగా వచ్చిన దాన్ని కూడా అప్డేట్ చేసినాం మనకు. టోబిన్ ట్యాక్స్ అంటే ఏంటి, అగ్రికల్చర్ ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఏంటి, డివిడెంట్ డిస్ట్రిబ్యూషన్ ట్యాక్స్ అంటే ఏంటి, ఎంటర్మెంట్ వినోద పన్ను, లగ్జరీ ట్యాక్స్ అంటే ఏంటి, లాఫర్ కర్వ్ కూడా పొందుపరచడం అనేది జరిగింది. లాఫర్ కర్వ్ డయాగ్రామ్తో పాటు కూడా పొందుపరచడం జరిగింది. లాఫర్ అన్న ఆర్థికత పన్ను రేటుకు పన్ను రాబడికి మధ్య సంబంధం గురించి చెప్పాడు కాబట్టి ఆ ట్యాక్స్ కూడా ఇచ్చాడు. బెటర్మెంట్ లెవీ ట్యాక్స్ కూడా మనకు పొందుపరచడం అనేది జరిగింది. వీటితో పాటుగా అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ అని, ఆక్ట్రాయ్ ట్యాక్స్ అని, ఇగో జిఎస్టీ కౌన్సిల్కు సంబంధించిన అంశాలు కూడా రాసాం. జిఎస్టీ రాజ్యాంగబద్ధమైన సంస్థనా రాజ్యాంగేతర సంస్థనంటే దీనికంటూ ఒక ఆర్టికల్ అనేది ఇచ్చారు మనకు. అంటే జిఎస్టీకి సంబంధించిన ఆర్టికల్సు, జిఎస్టీ ఏర్పాటు తర్వాత తొలగించబడిన ఆర్టికల్స్, జిఎస్టీ కౌన్సిల్ ఏ అంశాలను సిఫార్సు అనేది చేస్తుంది, జిఎస్టీకి ఇచ్చిన మనకు ట్యాగ్ లైన్ నినాదం అంటే ఏంటి, జిఎస్టీలో మనకు స్లాబ్ రేట్లు మనకు ఏ విధంగా ఉన్నాయి, జిఎస్టీకి సంబంధించిన స్లాబ్ రేట్లు, జిఎస్టీలో మనకు ఏ పన్నులను విలీనం చేసినాం, జిఎస్టీ పరిధిలోకి రాని అంశాలు ఏంటి, జిఎస్టీలో విలీనం చేయబడిన కేంద్ర పరోక్ష పన్నులు ఏంటి, జిఎస్టీలో విలీనం చేసిన రాష్ట్ర పరోక్ష పన్నులు ఏంటి, జిఎస్టీ అమలు వలన రాష్ట్రాలు రాబడులు తగ్గితే ఆ నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా భర్తీ చేస్తుంది. టోటల్ అప్డేట్ వర్షన్ అంతా కూడా మనకు జిఎస్టీ, సిజిఎస్టీ అంటే ఏంటి, ఎస్జిఎస్టీ అంటే ఏంటి, ఐజిఎస్టీ అంటే ఏంటి, జిఎస్టీని మొదటగా రాటిఫై చేసిన రాష్ట్రం ఏంటి, చివరిగా రాటిఫై చేసిన రాష్ట్రం ఏంటి అనేది పూర్తిగా ఫినాన్స్ కమిషన్ ఒకటి, జిఎస్టీకి సంబంధించిన పూర్తిగా అప్డేట్ వర్షన్ కాబట్టి టోటల్గా ఇన్స్టిట్యూట్లో అన్ని మెటీరియల్ అప్డేట్ అవుతున్నాయి. అన్ని టోటల్గా జనరల్ స్టడీస్తో పాటు ఆర్థమెటిక్ రీజనింగ్ అప్డేట్ అవుతున్నాయి. అప్డేట్ అంటే ప్రతి 2-3 నెలలకు ఒకసారి మేము అప్డేట్ చేస్తుంటా ఉంటాం. ఇప్పుడు ఫుల్ అప్డేట్గా మాకు వడిస వచ్చింది కాబట్టి బుక్ ఇది మనకు ఆల్ జనరల్ స్టడీస్ పర్పస్లో మీకు అత్యంత ఉపయోగకరంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. ప్రతి విద్యార్థి జనరల్ స్టడీస్ పర్పస్ కోసం ఈ బుక్ను మీరు ఉపయోగించుకోవచ్చు. రేపు ఏ ఎగ్జామ్స్ జరిగినా కూడా ఈ బుక్ నుంచే దాదాపు రావచ్చు, వచ్చినట్టు మేము ప్రూఫ్ కూడా చూపించగలుగుతాం. అందుకే ఈ బుక్ను మీరు ఫాలో అవుతే ఏ జనరల్ స్టడీస్లో ఏ ఎగ్జామ్స్ అయినా కూడా తప్పనిసరిగా ఈ బుక్ నుంచే రావటానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేటివి మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ బుక్ మీకు అత్యంత ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాం. ఈ బుక్లో ప్రతి చాప్టర్ వెనుక ప్రీవియస్ క్వశ్చన్లతో పాటు ప్రాక్టీస్ క్వశ్చన్స్ లెవెల్ 1, లెవెల్ 2 పొందుపరిచాం. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా ప్రతి హెడ్డింగ్ కూడా ఇంగ్లీష్ మీడియంలో పొందుపరచడం అనేది జరిగింది. ప్రతి హెడ్డింగ్ పురోగామి పన్ను, ప్రోగ్రెసివ్ ట్యాక్స్ అని, బడ్జెట్లో డెఫిసిట్స్ 6 అన్నీ కూడా హెడ్డింగ్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో మేము పొందుపరచడం అనేది జరిగింది. మా కవర్ పేజీలో చూసినట్టయితే ఇండెక్స్ అనేది మనకు ఈ విధంగా ఉంటుంది. కొన్ని అంశాలు చూసినట్టయితే మేము బాక్స్ రూపంలో పొందుపరచడం అనేది జరిగింది. కొన్ని ఇంపార్టెంట్ ఏరియా ప్రణాళికల యొక్క స్ట్రక్చర్ ఇంతకుముందు చెప్పినట్టు, అదేవిధంగా రెపో రేటు, రివర్స్ రెపో రేటుకు సంబంధించిన అంశాలు, జాతీయ ఆదాయానికి సంబంధించిన మెజర్మెంట్స్ కూడా మేము టేబుల్ రూపంలో పొందుపరచడం అనేది జరిగింది. 2 సెక్టర్ మోడల్, 3 సెక్టర్ మోడల్ ప్రతిదీ కూడా బుక్లో మేము టేబుల్ రూపంలో కేంద్ర ప్రత్యక్ష పన్నులు, కేంద్ర పరోక్ష పన్నులు, రాష్ట్ర ప్రత్యక్ష పన్నులు, రాష్ట్ర పరోక్ష పన్నులు, అంటే ప్రతి ఇంపార్టెంట్ టాపిక్ కూడా ఫుల్ అప్డేట్గా బడ్జెట్ స్ట్రక్చర్ కావచ్చు, అదేవిధంగా ద్రవ్యోల్బణానికి సంబంధించిన నీతి ఆయోగ్ సంబంధించిన నాలుగు రకాల సభ్యులు కూడా టేబుల్ రూపంలో పొందుపరచడం. పూర్తికాల సభ్యులు, తాత్కాలిక సభ్యులు, ఎక్స్ అఫీషియో సభ్యులని ప్రతి బుక్ కూడా బాక్స్ ఐటమ్స్ ఇచ్చాము. బాక్స్ ఐటెంలో ఉన్నాయని ఇంపార్టెంట్ ఏరియా మీరు చదువుకుంటారని బాక్స్ ఐటెంతో కూడా ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా మనకు లాఫర్ కరువు కాకుండా మనకు ద్రవ్యోల్బణానికి సంబంధించిన కొన్ని టాపిక్స్, ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి, రీఫ్లేషన్ అంటే ఏంటి, డిస్ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి డయాగ్రామ్ రూపంలో పొందుపరచడం. అదేవిధంగా ఫిలిప్స్ కరువుకు సంబంధించినది కూడా డయాగ్రామ్ రూపంలో పొందుపరచడం అనేది జరిగింది. ఈ బుక్ అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. Thank you.